రెండో జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ, తాండూరు ప్రజలందరికీ మా పోలీస్ తరఫున నమస్సుమాంజలి. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులకు వాస్తవానికి పాదాభివందనాలు. ఎందుకంటే చాలా మంచి కార్యక్రమాలు నిర్వహించారు. స్వామి వివేకానందుడు పద్దెనిమిది వందల అరవై మూడులో కలకత్తాలో జనవరి పన్నెండున జన్మించాడు. ఆ తర్వాత స్వామి వివేకానందుడు భారతదేశానికి ఏం చేశాడనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఏం చేశాడనేటటువంటి సందేశం ఏమి ఇచ్చాడనేటటువంటిది అందరూ తెలుసుకోవాలి. ఏమనంటే పద్దెనిమిది వందల అరవై మూడు సంవత్సరంలో మన భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉండేది. అందరూ ప్రపంచ దేశాలు ఏమనుకుంటున్నాయంటే భారతదేశాన్ని బానిస దేశం అనుకుంటున్నాయి. అంటే బ్రిటిష్ బా బ్రిటిష్ వాళ్ళ బానిసత్వంలో ఉంది కాబట్టి అనుకుంటుంది. పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి వివేకానందుడు చికాగోలో ఇచ్చిన ఉపన్యాసం తర్వాత భారత బానిస దేశం కాదు, ప్రపంచానికి ఒక భారతదేశం ఉందని చెప్పేసి అందరికీ తెలిసింది. ఆ దేశ ఆ యొక్క సభలో స్వామి వివేకానందుడు ఏం చేసిండంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశం ఉన్నటువంటి మూలధనాన్ని, భారతదేశంకు ఉన్నటువంటి విలువలను ప్రపంచానికి తెలియజేసిండు. ఏ విధంగా తెలియజేసిండు ఏ విధంగా తెలియజేసిండంటే పరమతాలలో పరదేశాలలో తండ్రిని చంపి తల్లులను చంపి రాజ్యాన్ని అధికారించారు. కానీ నా భారతదేశంలో తండ్రి కోసం అడవులకు వెళ్ళినటువంటి రాముడు నడయాడిన రామాయణం ఇచ్చిన భారతదేశం నా భారతదేశం. ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. నిస్సహాయంలో నిత్తేజంలో ఉన్నటువంటి అర్జునునికి లేవు లేచి యుద్ధం చేయు అని చెప్పేసి భగవద్గీతను అందించిన దేశం నా భారతదేశం అని చెప్పి వివరించింది. అపహాసానికి గురవుతున్నటువంటి భారతదేశానికి భరతమాత ఎక్కడ స్త్రీ పూజిస్తే అక్కడ దేవతలు కొలువని ఉంటారనేటువంటి నా ఉపనిషత్తులు తెలుపుతున్నాయని భరతమాత గురించి చెప్పినటువంటి భారతీయుడు స్వామి వివేకానందుడు. యద్భావం తద్భవతి, నువ్వు ఏది ఆశిస్తే నీకు అది వస్తుంది అని చెప్పి నా వేదాలు ప్రపంచానికి మూలధనంగా అందించినటువంటి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చికాగోలో వివరించిండు. ఆ తరువాతనే నా బానిస దేశం కాస్త భారతదేశంగా మారిందని చెప్పేసి స్వామి వివేకానందుడు ప్రపంచానికి తెలియజేశాడు. అతని ఒక గొప్ప గొప్ప ఒక కేవలం ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు బతికినటువంటి స్వామి వివేకానందుడు మూడు వందల సంవత్సరాలు కావాల్సినటువంటి మూలధనాన్ని యూత్ అందించిండు. కానీ యూత్ స్వీకరిస్తుందా స్వీకరిస్తలేదా అనేటువంటి తెలుసుకోవాలి. కాబట్టి స్వామి వివేకానందుని యొక్క రెండు విషయాలు చెప్పగలుగుతాను నేను. స్వామి వివేకానందుడు ఒకరోజు పుర వీధుల్లో తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఒక ఐరిష్ లేడీ అతన్ని అవహేళన చేస్తుంది. See that the gentleman of the India, అంటే ఇండియాలో జెంటిల్మెన్ ఇలాగ ఉంటారు, ఈ వేషధారణలో ఉంటారని చెప్పేసి ఈ వేషధారణని అవమానిస్తుంటది. అప్పుడు స్వామి వివేకానందుడు అమ్మాయికి చెప్తాడు, ఎస్, భారతదేశంలో జెంటిల్మెన్లను మునులను తయారు చేస్తారు, మీ పాశ్చాత్య దేశాల్లో జెంటిల్మెన్లను టైలర్లు తయారు చేస్తారు. That is the greatness of India అని చెప్తాడు.
సమయస్ఫూర్తిలో స్వామి వివేకానందుని మించిన వారు ఎవరు లేరు. ఇదే విధంగా ఒక స్పీచ్ ఇచ్చుకుంటూ స్వామి వివేకానందుడు ఏంటంటే పాశ్చాత్య దేశాల సంస్కృతిని మనం వాడకూడదు అని చెప్పి చెప్పిండు. కానీ ఆయన వేసుకున్న షూ మాత్రం అమెరికా వేసుకున్నాడు. ఇట్లా వేసుకున్న తర్వాత అక్కడ ఉన్న ఒక లేడీ అడిగింది, సార్ మీరు బాగానే చెప్పిర్రు, మీరేమో పాశ్చాత్య దేశాల గురించి ఏ వస్తువు వాడొద్దు అంటారు, మీరు వేసుకున్న షూ మాత్రం అమెరికా వాడుతుర్రు, మరేందుకు వేసుకున్నాను? అప్పుడు స్వామికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అప్పుడు స్వామి స్ఫూర్తిగా చెప్పిండు, ఎస్, పరదేశ వస్తువులు నా కాళ్ళ కింద, నా భారతదేశం కాళ్ళ కింద ఉండాలని చెప్పి చెప్తున్నాను. That is the సమయస్ఫూర్తి, that is the greatness of Swami వివేకానందుడు. తర్వాత మీకు అందరికీ తెలుసు చికాగోలో ఏం జరిగిందో. అందరూ అన్ని మతాల వాళ్ళు తమ యొక్క మతం యొక్క గొప్పతనాన్ని చెప్పుకున్నారు. తమ యొక్క చెప్పే క్రమంలో మన హిందూ మతానికి సంబంధించినటువంటి మన సంబంధించినటువంటి ఒక ప్రవక్తగా స్వామి వివేకానందుడు వెళ్ళిండు. అందరు చెప్పుకుంటూ వచ్చి మా భారత మా మా యొక్క మతం గొప్పదని చెప్పేసి వాళ్ళ మత గ్రంథాన్ని పైన పెట్టిర్రు. అట్లా ప్రతి ప్రతి ఒక్క మతం వాళ్ళు ఆ గ్రంథాన్ని పైన పెట్టుకుంటూ వచ్చి ఆఖరికి స్వామి వివేకానంద వచ్చిన మన భగవద్గీత అన్నిటికన్నా కింద ఉంది అన్నట్టు. అప్పుడు చూసి చెప్పాడు, అన్ని మతాలకు ఆధారం పునాది నా భారతదేశ భగవద్గీత అని చెప్పి. That is the that is the time spirit of is the time spirit of Swami Vivekananda. Swami Vivekananda యువకులను ఉక్కు కండరాలు, పాదరసం లాంటి బ్లడ్ ఉన్నటువంటి యువకులు వాళ్ళ యొక్క శక్తిని వినియోగించమని చెప్పారు. కానీ ఇక్కడ ఎవరు కూడా యూత్ రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఈ యూత్ కు అందించినటువంటి సందేశాన్ని వివేకానందుడు చాలా చాలా అద్భుతంగా చెప్పారు. దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇటువంటి చాలా మంచి కార్యక్రమం చేసినటువంటి తాండూరు వాసులకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.